అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మత మార్పిడిల గురించి నా అభిప్రాయం. అంటే భారతదేశంలో వేరు వేరు మతాలు ఉన్నాయి. సో ఎవరికి నచ్చిన మతం వాళ్ళు స్వీకరిస్తారు, ఎవరికి నచ్చిన మతంలో వాళ్ళు బతుకుతుంటారు. సో ఎవరి మతం వాళ్ళకి గొప్పది. సో దానికి నేను ఏం మాట్లాడను. కానీ కొంతమంది పిచ్చి పట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మత మార్పిడికి పాల్పడుతుంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ పని ఏంటి అంటే, మా మతంలోకి రా మీకు మంచి జరుగుద్ది, మా మతంలోకి వచ్చేయండి మీకు మంచి జరుగుద్ది, సో ఆ మతాన్ని వదిలేసి మా మతంలోకి వస్తేనే మీకు మంచి జరుగుద్ది అని చెప్పేసి కొన్ని పిచ్చి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి వాళ్ళ మతంలోకి తీసుకు వెళ్ళడమే వాళ్ళ పని అనమాట. సో అది ఎంత దిక్కుమాలిన మతం అయితే అలా మాట్లాడతారు. I'm sorry to say this, ఎందుకంటే నాకు ఆ మతం ఈ మతం అనే ఫీలింగ్ లేదు. వాళ్ళు చేసే పిచ్చి చేష్టల వల్ల అలా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే నా మతం నాకు గొప్పది, సో నా మతం గురించి గొప్పగా మాట్లాడడం తప్పులేదు. కానీ ఇతర మతస్థుల్ని లేదంటే ఇతర మతాలని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళ గురించి హేళనగా మాట్లాడడం, లేదంటే ఆ మతాన్ని గురించి హేళన చేయడం, ఆ మతానికి సంబంధించిన పురాణాలు కావచ్చు శాస్త్రాలు కావచ్చు తప్పుగా మాట్లాడి, లేదంటే వీళ్ళకి తెలిసి తెలియని జ్ఞానంతో ఏది పడితే అది మాట్లాడడం, ఆ మతం అది, ఆ మతానికి సంబంధించిన గ్రంథాలు ఎలా ఉన్నాయి అంటే అలా చేసి అలా చెప్పి కొంతమంది మట్టి కొట్టుకుపోయారు. అది ఏ విధంగా అయినా కావచ్చు, నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ సోషల్ మీడియాలో వీడియోలు చూసిన అందరికీ తెలిసి ఉంటుంది. అంటే ఏదైతే ఇతర మతస్థులని ఇతర మతాల గురించి తప్పుగా మాట్లాడిన ప్రతి ఒక్కరు మట్టి కొట్టుకుపోతున్నారు. ఎగ్జాంపుల్స్ అయితే నేను చెప్పదలుచుకోవాలా, ఎందుకంటే చాలామంది మనోభావాలు దెబ్బతింటుంటాయి. ఇకపోతే నిన్న మొన్న జరిగింది, ఒక లేడీ దగ్గరికి వెళ్ళేసి ఈ మతానికి సంబంధించిన వాళ్ళు ఏం చేశారంటే, ఈ మతం ఆ మతం ఏముందిలే, మతం పేరు చేద్దాం, క్రిస్టియన్స్ ఏం చేశారంటే ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళారు. మీ ఆయనకి ఆరోగ్యం బాగాలేదు కదా, సో మా మతంలోకి వచ్చేయండి, మా మతాన్ని మా మతంలోకి మారండి, మీ ఆయనకి ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పారు. సో ఆవిడ ఏం చేసింది, పాపం అమాయకురాలు కదా, పిచ్చిగా వాళ్ళ మాయ మాటలు నమ్మి వాళ్ళ మతాన్ని స్వీకరించింది. వాళ్ళ మతాన్ని స్వీకరించింది. తర్వాత కొంతకాలం అలాగా కంటిన్యూ అవుతూనే ఉంది, వాళ్ళ మతంలోనే ఉందన్నమాట. వాళ్ళ భర్తకి ఆరోగ్యం ఇంకా క్షీణించింది, రోగం ముదిరింది, చనిపోయాడు తప్ప ఆ రోగం నయం అవ్వాల. ఆవిడ అడిగింది, అదేంటండి మీ మతంలోకి మారితే మా ఆయన ఆరోగ్యం బాగుంటుంది అన్నారు, మా ఆయన రోగం తగ్గిపోద్ది అన్నారు, బతుకుతుంది అన్నారు, కానీ ఈరోజు మా ఆయన చనిపోయారు కదా ఏంటంటే, దేవుడు మిమ్మల్ని దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అని చెప్పి ఆ పాస్టర్ చెప్పడం జరిగింది. సో అయినా సరే పాపం ఆ పిచ్చి మహిళ ఏం చేసిందంటే అదే మతాన్ని కంటిన్యూ చేసింది. సో తర్వాత కొంతకాలం తర్వాత కొంతకాలం తర్వాత అంటే రీసెంట్గా జరిగిందండి ఈ ఇన్సిడెంట్. ఇది చాలా దారుణమైన విషయం అనమాట. అయితే ఏం జరిగిందంటే వాళ్ళ పాపకు కూడా ఏదో హెల్త్ ఇష్యూ వచ్చింది, ఫిట్స్ వచ్చిందండి. అయితే వీళ్ళు ఆ pastor పనికి మాలిన pastor ఏం చేశాడంటే, చర్చికి వెళ్తే వాళ్ళ పాపను తీసుకెళ్ళి నోట్లో గుడ్డ కుక్కారంటండి. నోట్లో గుడ్డ కుక్కి మీకు దేవుడు ఉన్నాడని చెప్పేసి ఏదో చెప్పి కబుర్లు చెప్పాడు. తర్వాత కాసేపటి తర్వాత ఆ అమ్మాయి చనిపోయింది. సో ఇలాంటి దిక్కుమాలిన పాస్టర్లు, ఇలాంటి దిక్కుమాలిన మత మార్పిడి చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను అందరి పాస్టర్లని అనట్లేదు, ఎందుకంటే పాస్టర్లలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఎందుకు మంచిని బోధించి మంచి చెప్పే పాస్టర్లు కూడా చాలామంది ఉన్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లా. ఎవరైతే కేవలం మత మార్పిడి మీద డిపెండ్ అయ్యి దశం భాగాల కోసమే మాత్రమే వీళ్ళకి కింద జనాలు ఏమైపోయినా పర్వాలేదు ఈ ఎదవలకి, అట్లాంటి ఎదవల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. సో మంచి పాస్టర్లు ఎవరు కూడా దీనికి సంబంధించి ఎవరు మీరు ఓ రివర్స్ అయిపోవాల్సిన అవసరం లేదు ఈ వీడియోకి. సో అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసుకొని అలాంటి మాయ మాటలు చెప్పే పాస్టర్లకైతే ఒకటే గట్టిగా చెప్తున్నా, దయచేసి మీరు నిజంగా ప్రభువుని అడ్డం పెట్టుకొని ఇలాంటి ఎదవ పనులు చేయొద్దు. మీరు ప్రభువు కోసం చేస్తే నీ దగ్గర ఉన్న ఒక నాలుగు రూపాయలు ఉంటే నలుగురికి పెట్టు. మీరు ఎలాగో దశం భాగాల పేరుతో డబ్బులు దోచుకుంటున్నారు చాలామంది కూడా. సో మీరు మీ బతుకు తెరువు అదే కాబట్టి మీరు అదే పని చేయండి, కానీ వీలైతే నలుగురు సాయం చేయండి. ఈ పిచ్చి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి జనాన్ని మోసం చేయొద్దని అయితే నేను మంచిగా చెప్తున్నాను మీకు. ఇకపోతే ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, అంటే ఇది ప్రజలందరికీ కూడా దయచేసి ఎవడో చెప్పాడని పిచ్చి మాటలకి మాయ మాటలకే లొంగిపోవద్దు. ఇప్పుడు సింపుల్, ఇప్పుడు మతం మారితే ఆరోగ్యం బాగుంటుందా? అది ఏ మతం అయినా కావచ్చు, అది హిందువా ముస్లిమా క్రిస్టియనా ఇంకోటి ఇంకోటి కాదు. మతం మారడం వల్ల ఆరోగ్యం బాగుంటుందా, బాగా అవుతుందా? ఇలాంటి మాయ మాటలు ఎలా నమ్ముతారండి? కొంచెం కనీసం మినిమం కామన్ సెన్స్తో ఆలోచించాలి. మన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఎవడో ఏదో చెప్పాడని చెప్పేసి ఆ మతంలోకి దూరిపోయి ఈ మతంలోకి దూరిపోయో లేదంటే మన పిల్లల జీవితాన్ని మన ఇంట్లో ఫ్యామిలీల జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. దయచేసి మీరు ఏదైతే గట్టిగా నమ్ముతారో దాన్ని పాటించండి. మీకు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళండి, అంతేగాని ఎవడో చెప్పాడని ఏ చర్చికో వెళ్ళడమో ఏ గుడికో వెళ్ళో పూజలు చేసుకుంటే మాత్రం తగ్గదు. సో దయచేసి ఒకటే గట్టిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. మీ ఫ్యామిలీలను కోల్పోవద్దు. మతం పేరుతో చాలా జరుగుతున్నాయి, మతం పేరుతో చాలా చెడు జరుగుతుంది. సో మతాన్ని అడ్డు పెట్టుకొని చేసి చెడు చేసే ఎదవలు చాలామంది ఉన్నారు. సో మతం పేరుని నమ్మొద్దు. మీరు ఏదైతే మీ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోకుండా మంచి నిర్ణయాలు తీసుకొని మంచిగా బతుకుతారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో దయచేసి ఈ వీడియో అయితే ఎవరిని కించపరచడానికి కాదు, మీ ఆలోచన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఆలోచించండి. Thanks for watching friends, love you all.